దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినమును మనకు అనుగ్రహించి కొన్ని దేవుని మాటలు మనము ధ్యానము చేటుకిచ్చిన సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని పరిశుద్ధ సన్నిధిలో దేవుని మాటలు వినుటకు కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ధ్యానం చేద్దాం. అంశభాగము ఏమిటి అనగా, నమ్మిన వారు నీయవలసినవి, ఇయ్యవలసినవి కాదు, నీయవలసినవి. నీ నీ నీయుడి నీయుడి ఇది సబ్జెక్ట్ అన్నమాట. ఏమి ఇయ్యాలి? సహజంగా ఇయుడి అంటేనే డబ్బులేనేమో, లేకపోతే ఇంకా ఏదైనా ఇవ్వడమేనేమో అని అనుకుంటాం. బైబిల్ గ్రంథంలో డబ్బులు ఒక్కటే ఇయ్యడం కాదు, ఏది నీయాలో నీయుడి అన్న విషయాన్ని కొన్నింటిని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారో వచనములో పౌలు భక్తుడు ఒక అద్భుతకరమైన మాట మాట్లాడుతున్నాడు, చూద్దాం. పదహారవ మూడవ అధ్యాయము కొలస్సీలకు రాసిన పత్రిక పదహారవ వచనము.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఒకనికొకడు బోధించుచు
ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో, ఆ మాట అండర్లైన్ చేసుకోండి ప్రియులారా, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానము క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నింప నింపనీయుడి.
నివసింపనీయుడి, నీయుడి, నీయుడి. ప్రభునందు ప్రియమైన వార్లారా, అపోస్తులుడైన పౌలు కొలస్సే పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘముతో మాట్లాడుతూ చాలా చక్కటి విషయాలు పదహారో వచనంలో చెప్పాడు. సంగీతములు, కీర్తనలు, ఆత్మ సంబంధములైన పద్యములు, వీటన్నిటితో పాటు ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనండి, కృపాసహితముగా మీ హృదయములో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. అంటే నీయుడి, ఇయ్యవలసినది ఏమిటి అనగా హృదయములో వాక్యము సమృద్ధిగా నివసింపనీయాలి. హృదయములో వాక్యము సమృద్ధిగా నివసింపనీయాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ఇంట్లో మనం ఏదైనా బీరువాలో వస్త్రాలు పేరుస్తున్నాం అని అనుకుందాం. ఇంకా ఒక రెండు జతలు పడతాయి అని అంటే వెంటనే వేరే దాంట్లో పెట్టం. వీలైనంత వరకు ఆ రెండిట్లు పడతాయన్నప్పుడు మూడు పట్టేటట్టుగా అడ్జస్ట్ చేస్తాం. అంటే ఒక దానిలో చోటు ఉంది అని అంటే ఆ చోటును భర్తీ చేస్తాం మనం, అంటే పూర్తి చేస్తాం, ఇందులో ఇన్ని పడతాయి అని. ఒక పర్సులో కొంత డబ్బులు పడతాయి అంటే ఇంకొంత పడేటట్టుగా, ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను, డబ్బులు దాకా వద్దు. ఇక్కడ నుంచి మనం ఊరికి వెళ్తున్నాం అని అనుకుందాం. మనం తీసుకువెళ్ళేటటువంటి ఆ సూట్ కేసులో వస్త్రాలు సమృద్ధిగా సరిపోయాయి. ఇంకా ఒక జత మనం పెట్టుకోవాల్సి ఉంది అని అన్నప్పుడు వద్దులే తీసేయి అని అనుకోం. వీలైతే సూట్ కేసు మీదకి మన పిల్లోని ఎక్కించి తొక్కి ఒత్తి తర్వాత దాంట్లో పేర్చేస్తాం. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, మీరు పాటలు పాడినా, వాక్యము చెప్పినా, బుద్ధి చెప్పుకున్నా అన్నీ సరే, ఇవన్నీ తర్వాత విషయం. కానీ వీటన్నిటికన్నా ప్రాముఖ్యమైనది మీ హృదయములో వాక్యము ఏం చేయాలి? సమృద్ధిగా నివసింపనీయాలి. మీరు ఇతరులకు ఇచ్చే అర్పణ కన్నా, ఇతరులకు చేసేదానికన్నా హృదయములో వాక్యమును నింపుకొనండి అని అర్థం, నివసింపనీయుడి అని అర్థం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాక్యం చాలామందికి బరువైపోయింది. అందుకే కదండి ఆదివారం ఒక్కరోజు విన్నారు అని అంటే ఇంకా మాకు పట్టదులే అని. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను ప్రియులారా, ఎవరి హృదయములో వాక్యము సమృద్ధిగా నివసింపనీయదో వారు ఆర్థికంగా కూడా సమృద్ధిగా ఉండరు.
ఇద్దరు కాదు ఇరవై మంది పనిచేయమనండి ఇంటికి. ఇద్దరు కాదు ఇరవై మంది పనిచేయనివ్వండి ఇంటికి, సమృద్ధి ఉండదు. అందుకే అపోస్తులుడైనటువంటి యోహాను గారు మూడో పత్రిక రాస్తూ అన్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలని, సుఖముగా సౌఖ్యముగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. ఎవరైనా ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అంటే మొదటిగా వృద్ధి చెందాల్సినది దేనిలో? వాక్యములో, ఆత్మీయతలో. అందుకే అన్నాడు పౌలు, మీకు పాటలున్నా, వాక్యము పాటలున్నా, దేవుని మాటలున్నా, గీతాలున్నా, పద్యాలున్నా, ఒకరికొకరు బుద్ధి చెప్పుకునే సామర్థ్యం ఉన్నా, ఇవన్నీ ఉండనివ్వండి, కానీ మీలో సమృద్ధి అయిన వాక్యాన్ని నివసింపనీయండి అన్నాడు. రెండవది ఏమి నివ్వాలనో చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూద్దాం.
మీ సహనమును సకల జనులకు తెలుపబడనీయుడి తెలుపబడనీయుడి ప్రభు
మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. నీయుడి. చాలు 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 చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, రెండవది మనకు సహనం ఉంది అని ఎవరు చెప్పాలి? సకల జనులు వద్దులేండి, భార్య సహనము కలిగింది అని భర్త చెప్తే చాలు, భర్త సహనం కలిగిన వాడు అని భార్య చెప్తే చాలు, తల్లిదండ్రులు సహనం కలిగిన వాళ్ళని పిల్లలు చెప్తే చాలు, పిల్లలు సహనం కలిగిన వాళ్ళు అని తల్లిదండ్రులు చెప్తే చాలు. ఇక్కడ అన్నాడు, మీ సహనము ఎవరో ఒకరు గ్రహించేటట్టుగా తెలియబడనీయుడి అన్నాడు. అందుకే అక్కడ చాలా చక్కగా ఐదో వచనంలో చాలా చక్కగా మాట్లాడుతూ, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ హృదయములో వాక్యము నింపండి. రెండవది సహనాన్ని నింపండి, సహనాన్ని నింపండి. ప్రభునందు ప్రియులారా, మనం ప్రతిదానికి కోపగించుకుంటూ ఉన్నాం కదండి. ప్రస్తుత సమాజంలో ఓర్పు తక్కువైపోయింది. ఎందుకు? తినేటటువంటి తిండి తీర్థమో లేకపోతే రకరకాలైన పరిస్థితుల్లో నాకు తెలియదు, కానీ దేవుడు అంటున్నాడు, మీరు నింపుకోవలసింది దేనితో అంటే వాక్యముతో నింపుకోవాలి. రెండవది సహనముతో నింపుకొనండి. బైబిల్ గ్రంథంలో సహనము కలిగిన ఒక వ్యక్తిని మీరు చెప్పండి ఎవరినన్నా. యోబు ప్రియులారా, యోబు ఎందుకు అంత సహనశీలో తెలుసా? మొట్టమొదట ఈ భూమి మీద మనం గమనించినప్పుడు భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు కొంతమంది ఉంటారులేండి కొంగుచాటు కుష్టులు, కృష్ణులనాలో లేకపోతే నికృష్టులనాలో నాకు తెలియదు కానీ, చేతగాని దద్దమ్మలనాలో కూడా నాకు తెలియదు కానీ, ప్రతిదానికి కొంగు పట్టుకొని అందులో న్యాయం లేకపోయినా అన్యాయాన్ని సైతము జోడించుకుంటూ వెళ్ళిపోయేటటువంటి ప్రబుద్ధులు లోకంలో లేకపోలేదు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే యోబు చాలా గుడ్ క్వాలిటీస్ కలిగిన వ్యక్తి అండి. ఒకటో అధ్యాయం మొదటి వచనం నుంచి చూస్తున్నప్పుడు ఊజు దేశంలో యోబు లాంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. అలాంటి యోబును భార్య మాట్లాడుతుంది, ఇంకా దేవుడు దేవుడంది, దేవుని దూషించి చావు అనింది, చావు అనింది. ఒకవేళ ఈ ప్లేస్లో నేను చెప్పిన దద్దమ్మలు కాకోకుండా దద్దమ్మలు కాకోకుండా నాలాంటోడుంటే ఏమవుతుంది చెప్పండి? ముందు తను చంపి జైల్లో పోయి కూర్చుంటాడు. నిజం ప్రియులారా, ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే వాక్యం చెప్పే నేను కూడా నింపుకోలేని సహనంతో అంత ఆవేశం వస్తుంది. చచ్చిపోమంటావా నన్ను? ముందే పిల్లలు పోయి ఆస్తి పోయి ఉంటే చావు అని అంటావా? ముందు చంపేసి జైల్లో పోయి కూర్చునేస్తారు. అక్కడైపోయింది. తర్వాత స్నేహితులు వచ్చారు, నువ్వు మంచోడు అయితే నీకు ఎందుకు అవుతుందిరా ఇలాగా అని అడుగుతున్నారు. రే మిమ్మల్ని ఎవర్రా రమ్మన్నారు, బయటకు వెళ్ళిపోండి మీరు, నా సంగతి ఏదో నేను చూసుకుంటా అనొచ్చు. కానీ మీరు నలభై రెండవ అధ్యాయం పదో వచనానికి వెళ్తేనండి, యోబు తన స్నేహితుల కొరకు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడండి. ఎంత సహనశీలండి, ఎంత సహనశీలి. తన స్నేహితుల కొరకు మొరపెట్టిన దైవికమైన సహనము కలిగిన వాడు యోబు. దేవుని బిడ్డలారా, లోకానికి అంత మనం సహనం చూపకపోయినా పర్లా, మన ఇరుగు పొరుగు రక్త సంబంధికులు, మన కుటుంబాల మధ్యనైనా మనం దేన్ని నింపుకోవాలి? సహనమును నింపుకోవాలి, సహనము నింపుకోవాలి. మూడవది దేన్ని నింపుకోవాలో చూద్దామా? అక్కడే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహైదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఆ ఏంటట?
అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఏలుచుండనీయుడి.
నీయుడి, ఏలుచుండనీయుడి. మూడవది ప్రియులారా, కష్టమైనది, దేవుని వాక్యానికి ఇష్టమైనది, సమాధానాన్ని నింపుకోవాలి. దేన్ని? సమాధానాన్ని. ఈరోజు అది తప్ప అన్నీ ఉన్నాయి, అన్నిళ్ళల్లో అది తప్ప అన్నీ ఉన్నాయి. అందుకే నేను బహుశా నిన్నటి దినం అనుకుంటాను ఒక షార్ట్ మెసేజ్ చెప్పాను. ప్రతి ఇంట్లో గొప్పగా కాకపోయినా గొప్పగా కాకపోయినా వస్త్రాలు ఉన్నాయి, ధనం ఉంది, బంగారం ఉంది, ఇండ్లు ఉన్నాయి. కానీ చాలామంది జీవితాలలో ఏమి లేదు, సమాధానం లేదు.
లేదు ప్రియులారా. ప్రార్థనలు చేస్తున్నారు అంతే, ప్రార్థనలు చేస్తున్నారు అంతే, సమాధానం లేవు, సంతోషాలు లేవు. నిట్టూర్పుకుంటూ నిట్టూర్చుకుంటూ తప్పదని బ్రతకడం. అందుకే సమాధానము, నెమ్మది అని కూడా చెప్పవచ్చు. ఈరోజు ఒక వ్యక్తికి దేవునితో ఎప్పుడైతే సమాధానం ఏర్పడుతుందో మనుషులతో కూడా ఏమేర్పడుతుంది? సమాధానం ఏర్పడుతుంది. దేవుని దగ్గర సమాధానం లేదు. అదేందన్నా అలాగంటారంటారా? మీ పాపములు దేవునికి మీకును ఏమున్నాయి? అడ్డుగా ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి. ఈ గోడలో నుంచి బయటకు చూడాలంటే ఎవరిని చూడలేం. ఆ ప్రక్కన ఉన్న వ్యక్తి ఎవరు కనపరాడు. కారణం ఏంటంటే ఈ గోడ అడ్డుగా ఉంది కాబట్టి. అలాగే ప్రతి ఒక్కరూ ప్రభువును చేరుకోకుండా ప్రార్థనలు చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. చాలామంది జీవితాల్లో అడ్డుగా ఒక పాపం అలాగే ఉండిపోయింది. అది అది తీసేసుకోరు, అది ఇక్కడ చేసి బయటికి వెళ్ళిపోగానే మళ్ళా చేసేస్తారు పాపం. అందుకే వాళ్ళకి అడ్డుగా అలాగే ఉండిపోయింది. దేవుని కనికరం ఎంత గొప్పదంటే ఉన్న ఫలంగా ఆయన ఉగ్రత వచ్చే సస్తామని తెలిసి ఇంకా దీర్ఘశాంతము కలిగిన దేవుడై కనిపెట్టుకుంటూ ఉన్నాడు, కనిపెట్టుకుంటూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, వాక్యము నింపుకోండి, సహనాన్ని నింపుకోండి, ఆ మూడవది సమాధానము. అయితే యేసు ప్రభులు వారు చేసిన మొట్టమొదటి ప్రసంగంలో ఒక అద్భుతకరమైన మాట ఉంది ప్రియులారా. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. ఒక వ్యక్తి దేవునికి ఎప్పుడు కుమారుడు కుమార్తె అవుతుందో తెలుసా? ఇరువురు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఆ ద్వేషాన్ని తీసివేసి వారిని కలిపినప్పుడే, వారిని కలిపినప్పుడే, వారి మధ్య ఐక్యతను చాటి చెప్పినప్పుడే వారు దేవుని కుమారులు అవుతారు. అన్నదమ్ములు మీరు మాట్లాడుకోలేదా? భలేవారండి మీరు, మేము మధ్యలో వచ్చాం భార్యలముగా, మీరు అన్నదమ్ములండి, ఒక తల్లి కడుపున పుట్టారు, ఎంగిలి పాలు తాగారు, మీరేంటండి మీ అన్నతో మాట్లాడుకుపోవడం, మీరేంటి మీ తమ్ముడితో మాట్లాడుకోకపోవడం? ఓకే, మేము వేరు వేరు కుటుంబాల నుంచి వచ్చాం, అది వేరే విషయం. మీ మధ్య ద్వేషం ఉండకూడదు. ఆ ద్వేషానికి కారణం మేం కాకూడదని చెప్పాలి భార్యలు. మీ మధ్య ద్వేషానికి మేం కారణం కాకూడదు, మీరు కలిసి ఉండండి అని ఏ ఆడపడుచులైతే తమ సహోదరుల మధ్య సహోదరుల మధ్య ఐక్యతను చాటి చెప్తారో వారు దేవుని కుమారులు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కానీ ఈ మధ్య ద్వేషాన్ని నూరిపోసేది ఎవరు?
చెప్పండి? నూరిపోసేది ఎవరు? వారే. నూరిపోసేది వారే. ఇంకా మరి చేసే ప్రార్థన ఎందుకండి? పాడే పాటలు ఎందుకండి? చదివే బైబుల్ ఎందుకండి? యేసుప్రభు అన్నాడు, మీరు చదవండి ఐదో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లోనికి వెళ్తే, సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు. దేవుని కుమారులు ప్రియులారా, మీరు కలిసి ఉండండి, మమ్మల్ని వదిలేయండి, మీ సహవాసం మేమెందుకు చెడగొట్టాలి? అలాగే ప్రతి ఆడబిడ్డ కూడా, నీకు మీ తల్లిదండ్రులతో సంబంధం ఉంది, నేను ఏదో ఇంటి నుంచి వచ్చిన బిడ్డను, నన్ను అర్థం చేసుకోవడం కొంచెం ఆలస్యం కావచ్చు, నువ్వెందుకు దూరంగా ఉంటావు? నువ్వు వాళ్ళ కూతురు కదా, నువ్వు వాళ్ళ కొడుకు కదా, వారికి దగ్గరగా ఉండు, చేయూత నీవు. నీ మీద ఇన్ని ఆశలు పెట్టుకున్నారు. ఈ ఆడపిల్లలైతే అమ్మగారులను చుట్టూ వేసుకొని తిరుగుతారు, అబ్బాయి అమ్మగారులను దగ్గరికి వెళ్తే మాత్రం అంతేలే అంటారు, ఇంకెన్నో అంటారు. ఇది సమాధానపరిచే తత్వం కాదు ప్రియులారా. దేవుని వాక్యం అంటుంది, సమాధానము చేత హృదయాన్ని ఏం చేయాలి? నింపుకోవాలి. నింపుకున్నది ఏదైనా ఒకరోజు ఉపయోగపడుతుంది ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, వాక్యాన్ని నింపుకోండి, రెండవది సహనాన్ని నింపుకోండి, మూడవది సమాధానాన్ని నింపుకోండి. మూడవది ఏమి నీయాలో ఒక మాట చూద్దామా? తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇక్కడ ఒకటి నీయుడి అని రాయబడింది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
సహోదరులారా,
సహోదరులారా,
మేము మీకు బోధించున్నది ఏమనగా,
ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతున్నారు. మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి.
అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారికి ధైర్యపరచు, బలహీనులకు ఊతనీయుడి,
ఆ అక్కడుంది చూడండి ప్రియులారా, బలహీనులకు ఆ ఏమి వలట?
ఊతని ఊతని.
ఊతనీయుడి. ఎవరైనా బలహీనంగా ఉంటేనట వాళ్ళకు చేయూతనివ్వాలంట ప్రియులారా, చేయూతనివ్వాలట. ఈరోజు చేయూతనిచ్చేది అలాగ పక్కన పెడితే చేతికి అడ్డుగా ఉన్న కర్రను కూడా లాగేసుకుని పడు కింద అంటున్నారు. చాలామంది జీవితాలలో వారి పొట్టలు కొడుతూ ఉన్నారు ప్రియులారా. వారికి ఏదైతే ఆధారమో అది లాగేసుకుంటూ ఉన్నారు. బలహీనులకు చేయూత చేయూతనిచ్చేవారు కరువైపోయారు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, చేయూతనివ్వండి. ఎందుకో తెలుసా? వారు బలహీనులు, వారు ధైర్యము చెడిన వారు, వారికి మీరు చేయూతనివ్వండి. అవును ప్రియులారా, మన జీవితంలో నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు. సంపాదించింది ఏమి వెంట తీసుకుపోం, ఎవ్వరు తీసుకుపోం. కానీ మనం కొంతన్నా చేయూతనిచ్చింటాం చూడండి, మన వల్ల ఏదో ఒక కుటుంబం ఎప్పుడో ఒకసారి మేలు పొందుతుంది చూడండి. అంటే పనిచేసి మేలు పొందడం కాదు, మనకేదో చేసి మేలు పొందడం కాదు, ఏమి చేయకుండానే మేలు పొందుతుంది చూడు, అది గొప్ప విషయం ప్రియులారా, అది గొప్ప విషయం. అందుకే నేను ఇందాక ప్రార్థనలో కనిపెట్టాను, నేనంటే మీకు బాధలు వేస్తాయి, కానీ ఒక దైవ సేవకుడు చనిపోయి ఒక పది మంది అనాథ పిల్లలను సాకుతూ ఉంటే ఈడ చెప్పిన రెండు నిమిషాలకు మీకు గుర్తు లేదా ప్రార్థనలు చేయడం అంటే? ఎందుకు చేస్తున్నారు మీరు ప్రార్థనగా? రెండు నిమిషాల ముందు చెప్పింది గుర్తులేదంటే, ఒక దైవజనుడు పది మంది బిడ్డలకు చేయూతనిచ్చి అనాథ పిల్లలకు ఆహారం పెట్టేవాడు అర్ధాంతరంగా చంపబడితే లేదా చం చనిపోతే, దేవా ఆ బిడ్డల సంగతి ఏంటి ప్రభు అని ఒక రెండు నిమిషాలు మొరపెట్టలేకపోయారా మీరు? ఇంకా మీరు ఏం చేయూతనిస్తారండి? మనం ఏం చేయూతనిస్తాం ప్రియులారా? ఆలోచన చేయండి. అంటే మన జ్ఞానం అంత వీకా, మనం అంత బలహీనంగా ఉన్నామా? చెప్పిన రెండు నిమిషాల విషయాలు కూడా గుర్తుపెట్టుకోలేని స్థితిలో ఉన్నామా? పైపెచ్చి ఏమన్నంటే ఇంకా అలిగి ఇంకా ప్రార్థన కూడా చెయ్యం మనం. ఎవరిని ఉద్ధరిద్దామనండి? ఎవ్వరు చేయకపోతే ప్రార్థన జరగదా? జరగదా చెప్పండి? చెప్పిన సంగతిని నేర్చుకోలేకపోతే, ఒక వ్యక్తి గురించి మనం మొరపెట్టకపోతే ఎంత దౌర్భాగ్యం ఆలోచన చేయండి. ఒక వ్యక్తి గురించి మనం మర్చిపోతే మన గురించి ఇంకొకరు మర్చిపోతారా లేదా మీరు చెప్పండి? మన గురించి ఇంకొకరు కూడా ఏం చేస్తారు? మర్చిపోతారండి. అందుకే విశ్వాస జీవితంలో మనం ఏదైతే చేస్తామో అదే మనకు వస్తుంది ప్రియులారా తిరిగి. ఇక్కడ నిలబడ్డ ఒక సేవకుని సేవకురాలను ఎందుకు నిలబెట్టుకుంటాడంటే విషయాలన్నీ కూడా తెలియచేయడానికే. అన్నీ మీకు తెలిస్తే ఇంకా మేము ఎందుకు ఏమవసరం? అన్ని పిల్లలకు తెలిస్తే ఇంక ఉపాధ్యాయుడు ఏమవసరం? ఎందుకు అవసరం? అన్ని పిల్లలకు తెలిస్తే అమ్మా నాన్నలు చెప్పడం ఎందుకు? ఇంకా బలహీనులకు ఏమి ఇవ్వాలి మనం? చేయూతనివ్వాలి ప్రియులారా. ధైర్యం చెడిన వారికి ధైర్యపరచాలి. అందుకే దేవుని సన్నిధానములో మనం ఎప్పటికీ అప్పుడు బలహీనుల గురించి ఆలోచిస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి. ఏదో టీ ఇచ్చింది, భూ పెట్టింది, ఈ కాదు చేయూతనివ్వడాలంటే. అది లోకంలో బజార్లో ఉండి వెళ్తుంటే ఆవుకు కూడా భూ పెడుతున్నారు, మీరు పోయి చూడండి కావాలంటే. ఆవు ఇంటింటి ముందు దగ్గరికి వెళ్ళి దానికి గుర్తు అయిపోయింది. ఒకరింటి కాడికి వెళ్తే శనగపిండి పెడతారో గోధుమ పిండి పెడతారో అని చెప్పేసి ఆడే వాకిలి కాడ నిలబడుకుంటుంది. పోదు దొబ్బిన. చేయూతనివ్వడం అంటే టీ ఇవ్వడం, భూ పెట్టడం కాదు పురుగులారు, అన్నం పెట్టడం కాదు.
వారి యొక్క కష్టాలలో భాగం పంచుకోవడం అని అర్థం. వారి ఇబ్బందిలో కొంతన్నా నిలబడ్డమని అవసరం. అందుకే నేను ఎప్పుడు సంఘంలో ఒక మాట జ్ఞాపకం చేస్తుంటాను, మనం ఎవరైనా బలహీనంగా ఉంటే నాకెందుకులే అనుకోకూడదు. ఒక వ్యక్తికి పదివేలు అవసరమైంది, మనం పదివేలు అవసరం మనం ఇవ్వలేం. కానీ సంఘం అంతా కలిపి ఎంత ఇవ్వచ్చు? కనీసం ఒక ఐదు వేలు ఇవ్వచ్చు. ఒకడు పదివేలు ఇవ్వడం కష్టం, ముప్పై మంది కలిపి ఐదు వేలు ఇవ్వడం సులభం. కానీ అలాంటి దాంట్లో కూడా మన చేయి రాదండి ముందుకు. ఏమి వెంట కట్టుకుపోతామో కూడా నాకు తెలియదు పురుగులారా. దేవుడు అంటున్నాడు, బలహీనులకు మీరేమి ఇవ్వాలి? ఊతనివ్వండి. నేను చాలా మాటలు చెప్పాను సంఘంలో, చాలా విషయాల్లో చూశాను. కొంతమంది ఆపరేషన్ చేయించుకునేటప్పుడు ఈ కానుక అంతా, ఈ వారం అంతా కానుక మనం వాళ్ళకి ఇద్దాం, మీరు తప్పకుండా సిద్ధపడి రండి అని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి. ఎప్పుడు వేసే కానుక మేము యాభైయే నూరే వేసేది, ఇంకా వ్యయం ఎక్కువ, వ్యయం ఎక్కువ. ఎంత దౌర్భాగ్యం చూడండి. ఆ రోజు మనం ఒక ఐదు వందలు గుప్పిలు విప్పితే ఒక కుటుంబానికి కొంత చేయూతనిస్తుంది కదా. అలాగే చెయ్యం మనం. దేవుడు అంటున్నాడు, నింపుకోండి, నీయండి, బలహీనులకు చేయూతనివ్వండి. చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
కాబట్టి నా సహోదరుల నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాటలాడుట ఆటంకపరచకుడి గాని
కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుటను మాట్లాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను ఏం చేయాలి?
సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి జరగనీయుడి.
నీయుడి. చివరిది ప్రియులారా, మొదటిది వాక్యమును సమృద్ధిగా నివసింపనీయాలి, రెండోది సహనాన్ని తెలియబడనీయాలి, సమాధానాన్ని ఏలుచుండనీయాలి, బలహీనులకు ఊతనీయాలి, చేయూతనివ్వాలి. చివరిగా దేవుడు మాట్లాడుతున్నాడు, సమస్తమైన విషయాలలో ఎలాగుండాలట? మర్యాదగా క్రమముగా ఉండనీయుడి అన్నాడు. మర్యాదగా క్రమముగా ఉండనీయుడి అన్నాడు. మీకు చెప్పనా, ప్రార్థనలో కూడా క్రమం అవసరం. ఎన్నో పర్యాయాలు చెప్పాను నేను. ఉదాహరణకు మోషేను అలనాడు సారీ మోషే అలనాడు దేవుణ్ణి అడిగాడు, దేవా నీ పేరేం పేరు అని అడిగాడు. నువ్వు మంచోడు వేలే, నన్ను ఏర్పరచుకున్నావు, నీ పేరేం పేరు అన్నాడు. ఏం చెప్పాడు దేవుడు? నేను చెప్పండి, నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. ఇప్పుడు మీరు ప్రార్థన చేసేటప్పుడు అనువాడా ఉన్నవాడా అన్నారనుకోండి, ఇది ఏ వాటం? ఇది వెనుకిది. ఎప్పుడైనా అన్నం ఇట్లా తింటారా, ఇట్లా పెట్టుకొని తింటారా?
చెప్పండి చెప్పండి. అన్నం ఇట్లా తింటామా, ఇట్లా పెట్టుకొని తింటామా? అంటే వెనక్కిది ముందుకి. ఉదాహరణకు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆయన పుట్టక ముందే ఆయన కొన్ని పేర్లు చెప్పాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేర్లు చెప్పాడు. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఆశ్చర్యకరుడా, బలవంతుడైన దేవా, సమ అంటే మీకెట్ట పడితే అటనా? ఇప్పుడు ప్రార్థనలో ఏముండాలి? క్రమం ఉండాలి. ఈ పరిచర్యలు ఎలాగొచ్చాయో తెలుసా? మొదటిగా సంఘ పరిచర్య ప్రారంభించాం. సంఘము ద్వారా సువార్తను తీసుకెళ్ళాం. సువార్తలు తెలుస్తుండగానే టీవీ పరిచర్యకి వెళ్ళాం. టీవీలో వాక్యం చెప్తున్నది అందరూ చూడలేకపోవచ్చని యూట్యూబ్కి వెళ్ళాం. తర్వాత ఆదివారం ఒక సభను పరిచర్యలను ఏర్పరచుకున్నాం. ఇలాగ ఒక క్రమం వచ్చింది. ఇంట్లో బియ్యం నిండుగా ఉంటే వంటకు ఎప్పుడు కావాలన్నప్పుడు గలాసు పెట్టి ఏం చేయొచ్చు? తోడుకోవచ్చు. మీలో ఇవన్నీ నిండి ఉంటే ఎప్పుడు కావాలన్నప్పుడు తోడుకోవచ్చు మీరు. దేవుని బిడ్డలారా, మీరు అలగాలని సలగాలని చెప్పట్లా, నేను ఆలోచించి నేర్చుకోమని చెప్తున్నాను. ఇప్పటికి చాలా కాలం అయిపోయింది, చాలా కాలం అయిపోయింది. ఇంకెంతకాలం ఉంటామో భూమి మీద తెలియదు. ఇవి నింపుకోకపోతే తప్పకుండా ఒకరోజు ఏమవుతాం? బాధపడతాం. తలలోంచుతాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. దేవా, వాక్యము సమృద్ధిగా నివసింపమన్నారు, సహనాన్ని తెలియబడమన్నారు, సమాధానాన్ని ఏలుచుండమన్నారు, బలహీనులకు ఊతనీయమన్నారు, సమస్తాన్ని మర్యాదగా క్రమముగా చేయండి అని చెప్పారు. ఆ బిడ్డలతో మాట్లాడిన ఈ మాటలు మీరు సహాయం చేయండి అని ప్రార్థన చేద్దాం. మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఇంతకన్నా విలువైన మాటలు ఇంకెక్కడ దొరుకుతాయో నాకైతే తెలీదు తండ్రి. యథార్థమైన ఎన్నో మాటలు తెలియచేస్తూ ఉన్నా హాజరు వేయించుకుని వెళ్తున్నారే కానీ ఆత్మీయతలో మేము నేర్చుకున్నాం ఇవని ప్రజెంటేషన్ చేయడం లేదు తండ్రి. వారితో మీరు మాట్లాడండి. నోరు లేని మూగవాళ్ళు ఎందరో ఉన్నారు ప్రభువా. వాళ్ళ బాధ వర్ణనాతీతం. భర్తతో మాట్లాడలేరు, భార్యతో మాట్లాడలేరు, పిల్లలతో మాట్లాడలేరు, ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడలేరు. బహుఘోరమైన పరిస్థితి వారిది. మాకు నోరిచ్చారు, స్వరం ఇచ్చారు, మీ ఎదుట ప్రార్థించలేని మనస్సు, క్రమము లేని జీవితం. నేడైనా నీ బిడ్డలు నేర్చుకొని సరిచేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. దేని నింపుకోవాలో మీరు చెప్పినప్పుడు విన్న మాటలు మా హృదయములో మేము నింపుకొని రానున్న దినాలలోనైనా ఆ ప్రకారంగా ప్రవర్తించడానికి సహాయం చేయండి.
సేవకులు నాయనా అర్ధాంతరమైన మరణాల చేత తమ కుటుంబాలను విడిచిపెట్టి బిడ్డలకు, భార్యకు, అటు సంఘానికి, ఆదరించిన పిల్లలకు దూరమై నలిగిపోయిన కుటుంబాలను ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మీరు వారి పక్షముగా ఉండండి తండ్రి, మేలు చేయండి. ఇంకా ఎక్కువ విస్తరించి ప్రార్థించలేం, ఇది పది మంది వినే వాక్యము కాబట్టి. హృదయ రహస్యములు ఎరిగిన దేవా, మేలు చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.